హాయ్ అండి, ముందు వీడియోలో చెప్పాను కదా పీతలు క్లీనింగ్ అయిపోయింది, ఇప్పుడు కర్రీ వండడం నెక్స్ట్ వీడియోలో పెడతానని చెప్పి. అయితే ఇంక ఈ వీడియోలో చూసేయండి పీతల కర్రీని అక్క ఎలా వండారో. ఫస్ట్ అయితే మసాలా సామాన్లు అయితే వేపేసుకున్నారు లైట్గా, ఒక 2 నిమిషాలు చూపించాను కదా ఏ మసాలా వేసారో. ఇంకా మసాలా సామాన్లోని ఉల్లిపాయలు వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకుని వేసి ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపాలి. ఇంకా దానిలోనే మనం మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసి ఇలా మీడియం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి మసాలాని. దానిలోనే పసుపు, ఉప్పు, కారం వేసి ఇంకా పీతలు కూడా వేసి ఒక 5 నిమిషాలు వేపుకోవాలి. ఇంకా తర్వాత మూత పెట్టి పావు గంట సేపు మీడియం ఫ్లేమ్లో వదిలేయాలి. పీతలకు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా దిగుతుంది అనమాట. ఆ వాటర్కే ఉడికిపోద్ది. కావాలంటే మనం వాటర్ వేసుకోవచ్చు. ఇలా లాస్ట్లోని కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పీతల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఈ పీతలను అయితే మా డాడీ నాకు, మా అక్కకి, మా తమ్ముడికి జాగ్రత్తగా ఒలిసి తినిపించేయాలి చిన్నప్పుడు. ఏదైనా పీతలు తినడం కొంచెం కష్టమే.